Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి వింటర్ సీజన్లో నాటుకోడిని ఏ విధంగా పొదిగించాలి, మనం వేసిన ప్రతి గుడ్డు పిల్ల కావాలంటే ఏం చేయాలో నేను ఈరోజు ఈ వీడియోలో కొన్ని స్టెప్స్ అయితే చెప్తాను. అవన్నీ మీరు పాటించినట్లయితే 100% హ్యాచింగ్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ముందుగా మనకి ఎగ్స్ అయితే మీకు చూపిస్తున్నాను. మన కోడి ఒక 13 ఎగ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. మనం కోడిని పొదిగించుకోవడానికి ముందు కావాల్సినవి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అదేవిధంగా బౌల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనం కోడి పొదిగించుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి అదైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అదేవిధంగా సీతాఫలం ఆకులు, ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి. పక్కన చూసుకున్నట్లయితే గంపలో నేను వరిగడ్డ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్ నాది. మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నాటుకోడి పొదిగించేటప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నెస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది ఏ విధంగా చేయాలో గూడు ఇప్పుడైతే మీకు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, నేను ఒక బౌల్లో నేను ఇసుక అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇసుక ఎందుకు తీసుకున్నానంటే మనం కోడి పొదిగించినప్పుడు అది కిందికి బయటికి అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళీ గుడ్లపైన కూర్చుంటుంది కదా, అలాంటి టైంలో బౌల్ అని అడ్డపడకుండా బోర్ల పడకుండా వీలుగా ఉంటుందని వెయిట్ కోసం నేను ఇసుక అయితే తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అయితే ప్రిపేర్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఆల్రెడీ తీసుకున్న ఇక్కడ వరిగడ్డ అయితే ఉంది కదా, ఈ గడ్డి అనేది మనం ఆ బౌల్లో మనం ఒక గూడు టైప్ అయితే మనం సెట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. రౌండ్ షేప్లో మధ్యలో హోల్ లాగా వచ్చేటట్టు అయితే మనం ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనం మరిస్తే సైడ్లో పోటు మధ్యలో ఒక హోల్ లాగా అయితే వస్తుంది. ఈ విధంగా అంటే మెయిన్గా ఈ వింటర్ సీజన్ కాబట్టి వరిగడ్డి ఎందుకు తీసుకోవాలి అని చెప్తున్నాను కాబట్టి అంటే ఇది ఎక్కువగా చలి ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వింటర్ సీజన్లో. ఇప్పుడు చలి కూడా చాలా బాగా ఘోరంగా అయితే ఉంది. మనం అంటే కోడి ఇసుకలో పొదిగిస్తే ఏమవుతుందంటే ఆ గుడ్లు అనేవి చల్లబడి ఎక్కువ చలికి ఇంకా ఎక్కువ చల్లగా అవుతాయి కాబట్టి పిల్లలు అనేవి ఒకవేళ హ్యాచ్ అయినా కూడా మధ్యలోనే చనిపోతాయి. అవి బయటికి మీదకెళ్ళినప్పుడు అలాంటి టైంలో దానికి వెచ్చదనం అనేది ఉండదు కాబట్టి ఆ పిల్లలకి ఆ గుడ్లలోనే పిల్లలు అయితే చనిపోతుంటాయి. ఆ విధంగా కాకుండా ఉండాలి అని అంటే మనం ఈ విధంగా వరిగడ్డి వేసి పొదిగించుకున్నట్లయితే ఆ కోడి నుంచి వచ్చే హీట్ కన్నా ఈ వరిగడ్డి నుంచి కూడా ఇంకా కొంచెం ఎక్కువ హీట్ అనేది వస్తుంది. ఆ హీట్ అనేది తగ్గకుండా ఈ వరిగడ్డ అనేది మనకి వేడి బయటికి పోకుండా కాపాడుతుంది అనమాట. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సీతాఫలం ఆకులు కూడా నేనైతే తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ సీతాఫలం ఆకులు ఎందుకు తీసుకున్నానంటే ఆల్రెడీ చాలామందికి అయితే తెలుసు, ఇది ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా దీని స్మెల్కి కోడి గోమారు కోడి పేలు అనేవి పడవు కాబట్టి మన సీతాఫలం ఆకులు అయితే తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మనం నెస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాం కంప్లీట్గా. ఇక్కడ మీరైతే చూడొచ్చు. ఇప్పుడైతే ఈ నెస్ట్ అనేది మనం సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ వాటర్ అయితే తీసుకున్నాం కదా. ఈ వాటర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట మనం ఎగ్స్ పొదిగించేటప్పుడు. అది ఎందుకంటే ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం అంటే ఎగ్స్ చాలా రోజుల నుంచి 14 దాదాపు 15 డేస్కు 16 డేస్ అయితే 20 డేస్ కూడా అవుతుంటుంది. మనం అంటే పొదిగించకుండా అలానే కొంచెం నెగ్లెక్ట్ చేసినా లేకపోతే గుడ్లు స్టోర్ ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి టైంలో ఎగ్స్ అనేవి పాడయ్యే అవకాశాలు చాలా వరకు అయితే ఉంటాయి. అలాంటి టైంలోనే మనం ఈ ఎగ్స్ అనేవి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు వాటర్ బౌల్లో పెట్టాను కదా, ఈ విధంగా వాటర్లో అయితే మనం వేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఎక్కడైతే ఎగ్స్ పాడైన ఎగ్స్ ఉంటాయో, స్టోరేజ్ ఎగ్స్ అయితే ఉంటాయి కదా చాలా రోజులవి, ఆ ఎగ్స్ అనేవి మనకి వాటర్లో పైన అయితే తేలియాడుతుంటాయి. ఒకవేళ అవే ఎగ్స్ మనకి అంటే హ్యాచింగ్ పనికొచ్చేవి మాత్రమే అడుగు భాగంలో ఉండిపోతాయి అన్నమాట. హ్యాచింగ్ పనికిరానివి బయట తేలిపోతాయి. మనకి ఇప్పుడు ఈ 13 ఎగ్స్ అయితే వేసాం కదా ఫ్రెండ్స్. ఈ ఎగ్స్లో మనకి ఒక్క ఎగ్ అనేది కొంచెం డౌట్గా ఉంది, పర్లేదు అది కూడా మనం వేసుకుంటే ఒక 3-4 డేస్ తర్వాత మనం కూడా మళ్ళీ లైట్ వేసి చెక్ చేసుకుంటే అప్పుడు మనకి కంప్లీట్గా అర్థమైపోతుంది అన్నమాట. ఇప్పుడు ఆ ఎగ్స్ అనేవి మనం ఒక క్లాత్లో తీసుకొని ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెమ్మదిగా మనకు అంటే గట్టిగా మనం కింద ప్రెస్ చేసి పెట్టినట్లయితే మళ్ళీ పలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా నెమ్మదిగా తీసి ఒక 1 by 1 అయితే మనం ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఏదైతే నెస్ట్ అయితే ఉందో ఆ నెస్ట్ తీసుకొని మనం ఈ ఎగ్స్ అనేవి ఫస్ట్ తడి లేకుండా అయితే తుడిచిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలామందికి ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, బ్రదర్ ఎగ్స్ వాటర్లో వేయడం వల్ల ఎగ్స్ అనేవి పాడవుతాయి అని అంటుంటారు కదా, అలాంటిది అయితే ఏముండదు ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు అంటే ఎగ్స్ని అయితే కాపాడుకోవచ్చు. వేస్ట్ అయిన ఎగ్స్ కూడా మళ్ళీ ఏదో కోడి కింద పొదిగించి 21 డేస్ వరకు అవి కూడా అలానే ఉండిపోతాయి కాబట్టి అలాంటి ఏవైతే ఎగ్స్ ఉంటాయో ఆ ఎగ్స్ అనేవి మనం పక్కకు తీసి అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఈరోజు వచ్చేసి 7 కదా డేట్, 7 అయితే వేసాను. అదేవిధంగా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్స్ పైన ఎక్స్ మార్క్ కూడా వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలామందికి వేస్తుంటారు. అదేవిధంగా ఇది వేయడం వల్ల కూడా ఆ కోడి అనేది ఎగ్స్ రొటేట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని అంటారు. మెయిన్గా బొగ్గు వేయడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. కొన్ని రకాలైన బ్యాక్టీరియా అనేది ఈ ఎగ్స్ పైన గుడ్ల మీద చేరకుండా ఉండడానికి బొగ్గు అనేది కాపాడుతుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ కోడిని పొదిగించేటప్పుడు ఈ విధంగా ఎగ్స్ పైన గుడ్ల మీద ఎక్స్ మార్క్ వేస్తారా లేదా కింద ఒకసారి అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మీ కోళ్ళను కూడా మీరు ఏ విధంగా పొదిగిస్తారో ఒకసారి అయితే కింద తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామందికి అంటే గుడ్లు పొదిగించగానే 21 డేస్ అవుతున్నాయి కానీ పిల్లలు చేయలేదు అని అంటుంటారు. దానికి కారణం మెయిన్ ఏంటంటే హ్యాచింగ్కి పనికిరాని గుడ్లను మనం పొదిగిస్తే గుడ్లు అయితే పిల్లలు అయితే కావు ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్గా చూసారు కదా, మనకి లాస్ట్ నెస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం కోడి తీసుకొచ్చి మనం ఎక్కడైతే మనకు ఇంట్లో కానీ బయట కానీ ప్లేస్ వీలైతే ఉంటుందో అక్కడ తీసుకొచ్చి మనం కోడి పొదిగిస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ కోడి అనేది మనకు ఇంట్లోనే ఒక మూల వైపు అయితే ఇక్కడే ఎగ్స్ అయితే డైలీ పెట్టేది. ఆ ఎగ్స్ పెట్టిన దగ్గరనే ఆ కోడి అయితే మనకి కూర్చుంటుందన్నమాట పొదిగిన తర్వాత. ఆ విధంగా కూర్చున్న కోడిని తీసుకొచ్చి నేను ఇంట్లోనే ఒక మూల వైపు మరొక మూల వైపు ఆ నెస్ట్ అయితే ప్రిపేర్ చేసి, అంటే ఎవరికి మనుషులకు కాళ్ళకు తగలకుండా అలాంటి ప్లేస్లో పెట్టి ఈ విధంగా పొదిగించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే.